దానికి మనందరం ముందు నడిపిస్తున్నటువంటి మన chandrababu naidu గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఒకటి చెప్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీలో పుట్టాను. అన్న ఎన్టీ రామారావు, chandrababu naidu గారి యొక్క అడుగుజాడల్లో నడిచాను. నా జీవితంలో చేయరాని పొరపాటు ఒకటే చేశాను, ఆ పార్టీ వదిలిపెట్టి బయటకు వచ్చాను. మళ్ళీ ఎందుకు వచ్చానంటే, పార్టీలోకి వస్తున్నానంటే ఈ రాష్ట్రం రౌడీల రాజ్యంగా తయారవకూడదని, ప్రజాస్వామ్యం నిలబడాలని, మళ్ళీ మంచి ఒక నాయకుడు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళేటువంటి సమర్థనీయుడైనటువంటి నాయకుడు కావాలి. అటువంటి సమర్థనీయ నాయకుడు ఒక్క మన బాబు గారే నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఆయన లోకల్లా చూశాను, నేను ఇరవై రెండు సంవత్సరాలు ఆయన అడుగుజాడల్లో నడిచాను. తప్పు చేశాను, తప్పు గుర్తించాను. నేను ఎటువంటి ఆశలు లేకుండా, ఎటువంటి ఒక కోరిక లేకుండా నా చివరి జీవితాన్ని మళ్ళీ వారికి అంకితం చేయాలని నేను వచ్చాను. నేను ఒకటే చేస్తాను, ఎక్కువ టైం తీసుకోకూడదు. మన మాటల కంటే వాళ్ళు ఎప్పుడు ఎలక్షన్ డిక్లేర్ చేస్తారో మనం చెప్పలేం. వాళ్ళు మాయగాళ్ళు, మోసగాళ్ళు, రౌడీలు. మనందరం ప్రతి నిమిషం కూడా అయ్యో ఎలక్షన్ పోతుంది అనేటటువంటి తపనతో ఉండి మన మన యొక్క పద్ధతులు, ప్రభుత్వాల విధానాలు, మన బాబు గారి యొక్క ఘనత, ఆయన అసలు ఈ రాష్ట్రాన్ని ఎలా తీర్చిదిద్దారో మీకు తెలియాలంటే chandrababu naidu గారు చంద్ర మన అన్నగారి దగ్గర నుంచి వారు ముఖ్యమంత్రి పదవి తీసుకున్నప్పుడు మా అందరికీ ఏంటో తెలుసా మీకు? అసలు ఈ రాష్ట్రాన్ని ఎలా ఎలా తీసుకెళ్తారు, మన ఆర్థిక పరిస్థితి ఏంటి, మనం ఎక్కడున్నాం, ఈ ఆర్థిక పరిస్థితి మళ్ళీ మళ్ళీ అధిగమించి రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొస్తారా అనుకున్నటువంటి మేము ప్రత్యక్షంగా చూసాం. మరి chandrababu naidu గారు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకొచ్చారు. ఈ రంగం ఆ రంగం లేదు. సంక్షేమం అంటే ఎక్కడ పుట్టిందండి? సంక్షేమం సంక్షేమం చేశారంటారు. తెలుగుదేశం పార్టీలో పుట్టింది సంక్షేమం. అన్న ఎన్టీ రామారావు, chandrababu naidu గారి దగ్గర పుట్టింది సంక్షేమం. ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలనేది సంక్షేమం. అదే సంక్షేమం. అక్కడ పుట్టింది సంక్షేమం. అన్నింటితో ఇద్దరు సంక్షేమంతో కలిపి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలకు తీసుకుని ముందుకు నడిపించింది chandrababu naidu గారు. అక్కడ మేధ సభ్యులు చెప్తున్నాను. ఇది మీరు మర్చిపోవద్దు. నేను ఎక్కువ టైం తీసుకోవద్దు, టైం తీసుకోదలుచుకోలేదు. కబుర్లు చెప్పడానికి టైం వేస్ట్ చేసి వీలైనంత కూడా ప్రతి నిమిషం మనం ఎక్కే రిక్షాలో, దిగినటువంటి ఆటోలో, మనం ఎక్కడున్నా సరే బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో ఉండండి, ఎవరు చేస్తాం ఓటు? ఎందుకు చేస్తాం ఓటు? ఈ రెండు మాటలు ఉపయోగించి మన యొక్క ఆవశ్యకత, మన పార్టీ, మన chandrababu naidu గారు మళ్ళీ రాష్ట్రానికి ఎందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి అవ్వాలో ఆవశ్యకత చెప్పాలని, మళ్ళీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా చూడాలని మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై chandrababu naidu గారు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
గౌరవనీయులు పూజ్యులు మన నాయకులు chandrababu naidu గారు ఈ రోజున మరి అలుపెరిగిన పోరాటం చేస్తూ కార్యకర్తల కోసం కార్యకర్తలను ఏ విధంగా ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్న ఒక కఠోర దీక్షతో మనల్ని ముందుకు నడిపించి మరి ఈ రోజున విజయ పథానికి ఎరిగేయడానికి దగ్గరలోకి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చారు అని అంటే ఆయన మరి మేధస్సు ఏ విధంగా ఉందని మనందరికీ కూడా తెలుసు. ఈ రోజున ఒక రాక్షస పాలన అనేది సాగుతుంది అనేది మనం అందరం కూడా తెలుసుకున్నాం. దాన్ని మన ప్రజల్లోకి మన కార్యకర్తలందరూ మీరందరూ కూడా తీసుకెళ్తాం వల్ల ఈ రోజులందరికీ కూడా కార్యకర్తలకి ధైర్యాన్ని నింపాం, చైతన్యాన్ని నింపాం. ఇవాళ chandrababu naidu గారికి రాష్ట్రానికి అవసరం అనేది ప్రతి ప్రజానీకానికి కూడా తెలియజేయడంలో మరి ముందుండి చేసినందుకు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే నాయకుడు మాకు నిర్దేశం చేస్తే మేము కింద ఉన్న కేడర్కి నిర్దేశం చేశాం. దాన్ని ఎంత అయినప్పటికీ కూడా ఆయన అర్ధరాత్రి అపరాత్రి లేకోకుండా మాకు చేసిన కృషితో మీ అందరినీ కూడా ఈ రోజున ఒక ఇవాళ భవిష్యత్తు గ్యారంటీ మేము ఈ విధంగా చేస్తున్నాము అని అంటే అది chandrababu naidu గారి ప్రతిభే. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ వెళ్ళాలి, వాళ్ళకి వివరణ ఇవ్వాలి, chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఏంటి అనేది చెప్పాలని ఒక దిశానిర్దేశం చేశారు. దాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం తీసుకెళ్లి దాన్ని దిగ్విజయంగా నడుపుతున్నందుకు కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మరి రేపొద్దున రాబోయే రోజుల్లో మరి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా ఈ వంద రోజులు కూడా మనం నిద్రపోకుండా మంచి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు. ఆటో యూనియన్ అధ్యక్షులు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Leelakrishna. Eluru city and rural రెండు నియోజకవర్గాలకి టౌన్ ప్రెసిడెంట్ గా ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను నేను. నాకు డెబ్బై ఐదు స్టాండ్లు, స్టాండ్కి వచ్చి డెబ్బై ఐదు ఎనభై మంది సభ్యుల కింద మొత్తం రెండు నియోజకవర్గాల్లో నాకు వచ్చేటప్పటికి ఏడు వేల మూడు మంది కార్మిక ఆటో కార్మికులు ఉన్నారు. ఏలూరు ఏలూరు నియోజకవర్గం నుంచి మర్రి చండీ గారు, నెల్లూరు నియోజకవర్గం నుంచి నెల్లూరు నియోజకవర్గం నుంచి ప్రభాకర్ గారు, ఇద్దరు సమక్షంలో కూడా గత మూడు నాలుగు సార్లు గెలిచినప్పుడు కూడా వాళ్ళ సహకారంతోనే ముందుకు ప్రయత్నం జరిగింది. అప్పుడు మా అన్న బుజ్జన్న గారు ఉండేవారు. ఇప్పుడు మాకు అదే ప్లేస్ లో మాకు సెంటర్ వచ్చారు. వాళ్ళ ప్రయత్నంలో మేము ముందుకు సాగడం జరిగింది. గతంలో మాకు ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఈ వాహన మిత్ర పథకాలని చెప్పేసి పథకాలు ఇస్తాం జరిగింది. ఆ తర్వాత ఆటో డ్రైవర్లు ఆ పథకాలు తీసుకుని ఇబ్బందులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ దృష్టిలో పెట్టడం జరిగింది. ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటాం కన్నా మనకు టైం తక్కువ ఉంది కాబట్టి ఈ వంద రోజుల కాలంలో మా నియోజకవర్గాల నియోజకవర్గాల నుంచి ఇద్దరిని గెలిపించుకొని మీ దగ్గరికి వచ్చాక మా ఆటో కార్మికులకి ఏం కావాలనేది ఒక ముఖ్యమైన రూపంలో మీ ముందు పెట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే టైం తక్కువ ఉంది కాబట్టి మీరు మా ఆటో కార్మికులపై దృష్టి పెట్టి ఒకసారి నియోజకవర్గాలుగా ఇన్ఛార్జీల సమక్షంలో మా ఆటో సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ సమావేశంగా మీకు తెలియజేసుకున్నాను సార్. మా సమస్యలు చెప్పాల్సింది చాలా ఉన్నాయి. మిమ్మల్ని ముందు గెలిపించి సీఎంని అలాగే మా ఎమ్మెల్యే గారిని ఇద్దరిని ఎమ్మెల్యేలు చేసే వరకు కూడా మా దృష్టిలో మీ దృష్టిలో తీసుకొచ్చే కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసి ముందు మేమందరం కూడా బాధ్యతగా ప్రతి ఆటో కార్మికుడు మా దగ్గరికి ఫ్లెక్స్ అవసరం లేదు, ఫోటో తీయవసరం లేదు, ప్రతి ఒక్కరు ఎక్కువ దిగుతారు. మా మౌత్ పబ్లిసిటీ మీ ఓటు బ్యాంకు. అలాగే మా మా ఆటో డ్రైవర్లకి ఏం కావాలి అనే విషయాన్ని మా నియోజకవర్గ ఇన్ఛార్జి ద్వారా అప్పుడు కలిసిపోయే ఎమ్మెల్యే ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చి మేము మా పనులను కూడా చేయించుకుంటాము. కాబట్టి ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చిన మా ఇద్దరు ఎమ్మెల్యేలకు అలాగే పెద్దవారిని మీకు పాదాభివందనం చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కందిరీకుంట ప్రసాద్ గారు, గౌరవనీయులు ఏలూరు పార్లమెంట్ తాడేపల్లి గూడెం దెందులూరు మాజీ శాసనసభ్యులు గౌరవ ప్రభాకర్ గారు, అదే మాదిరిగా మీ అందరి అభిమానంతో ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి గౌరవనీయులు, నాకు చాలా చిర పరిచయం, సమర్థవంతమైన వ్యక్తి, మంచి వ్యక్తి మరిడాన్ రంగారావు గారు, మాజీ మంత్రి కూడా. అదే మరి రవి గారు, ఆ జోనల్ ఇన్ఛార్జ్ రవి గారు ఈరోజు చాలా తక్కువ సమయం మాట్లాడాడు గారు, చాలా ఎఫెక్టివ్గా మాట్లాడాడు. మన మిత్రుడు లీలాకృష్ణ గారు, ఆటో యూనియన్ ప్రెసిడెంట్. అందులో ఏడు వేల రెండు వందల మంది మొత్తం ఆటో యూనియన్ వర్కర్స్ అంతా ఉన్నారు రెండు నియోజకవర్గాల్లో. వారు చాలా ఎఫెక్టివ్గా చెప్పాల్సింది రెండు నిమిషాలు చెప్పగలిగారు లీలాకృష్ణ గారికి. ఇంకొక పక్కన మొత్తం కదిరి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పార్టీలోకి చాలా మంది చేరారు. వాళ్ళల్లో వైసీపీ అధ్యక్షుడిగా తలపల మండలం వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శంకర వీరప్రసాద్ వీర వరప్రసాద్ గారు, ఆయన చాలా స్పష్టంగా పులివెందుల పక్క మండలం నుంచి ఎందుకు చేరుతున్నారో చాలా స్పష్టంగా చెప్పారు. వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, పార్టీలకు స్వాగతం. వీరు కాకుండా ఈరోజు మొత్తం చూస్తే దగ్గర దగ్గర ఒక సమర్థవంతమైన నాయకులు ఒక మూడు వందల మంది కదిరి నుంచి వచ్చారు, ముఖ్యమైన పొజిషన్స్ నుంచి వచ్చారు. ఎక్స్ సర్పంచ్ కానీ, ఈడిగా సంఘం ప్రెసిడెంట్ కానీ, ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు కానీ, అదే మరి ఇంకా అనిమేటర్స్ కానీ, గ్రామ సమైక్య లీడర్స్, ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఎస్సీ లీడర్స్ అందరూ కూడా చాలా సమర్థవంతంగా వచ్చారు. వారందరికీ అదే మరి ఒక వంద మంది దాకా రంగారావు గారి ద్వారా యూనియన్ కాకుండా మిగిలిన వాళ్ళు వచ్చారు. అందరికీ కూడా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా, సాదరంగా స్వాగతం పలుకుతున్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా సంతోషం. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ వాచ్ చేస్తున్నారు. ఇప్పుడే మండల పార్టీ కన్వీనర్గా ఉండి వరప్రసాద్ గారు వచ్చారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది. నేను ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బోటుకి చిల్లు పడింది, మునిగిపోయే పడవ అది తొందరలో మునిగిపోతుంది. ఎవరు ప్రాణాలు కాపాడుకోవాలంటే అక్కడి నుంచి దూకేసి బయట రావడమా, లేకుంటే అందులో ఉండి సముద్రానికి అదే జరగబోతుంది. నేను ఎందుకు ఈ మాట అన్నా అంటే, ఒక్క విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. రేపు జరిగే ఎన్నికలు తెలుగుదేశం పార్టీ జనసేన ఎన్నికలు కాదు.
లేకపోతే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కాదు. ఇప్పుడే మీరు చాలా మంది మాట్లాడారు, ముఖ్యమంత్రి పదవి నేను చూడండి ఏం కాదు. పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా ఉన్నా, సమైక్య ఆంధ్రప్రదేశ్ తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నా, నా రికార్డు ఎవరైనా మళ్ళా బ్రేక్ చేయాలని వీలు కాదు. ఇంకా ఎందుకు వీలు కాదంటే మళ్ళా రెండు రాష్ట్రాలు కలిస్తే తప్ప అది వీలు కాదు. రెండు రాష్ట్రాలు కలవవు కాబట్టి ఇంకా ఎవరికి ఆ రికార్డు బ్రేక్ చేయలేదు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సమాజం శాశ్వతం, రాష్ట్రం శాశ్వతం, ఐదు కోట్ల ప్రజలు శాశ్వతం. మనం ఉంటాం, తర్వాత పిల్లలు ఉన్నారు, సమాజం అనేది కంటిన్యూగా ఉంటుంది. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే మండల పార్టీ కన్వీనర్ నుంచి సమర్థవంతమైన నాయకత్వం అంతా కూడా మండల కదిరి నియోజకవర్గానికి నుంచి వచ్చారు. మరిడా రంగారావు ఒక ఎక్స్ మినిస్టర్గా ఉండి ఆ పార్టీలో చేరి, కాదు ఈ పార్టీ వల్ల లాభం లేదు, మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యమని నమ్మి వారు పార్టీలోకి వచ్చారు. ఒక లీలాకృష్ణ ఒక ఆటో డ్రైవర్, ఆయన పార్టీలో చేరారు. ఆయన తరపున చాలా మంది ఆటో డ్రైవర్స్ అందరూ వచ్చారు, ఓనర్స్ అందరూ వచ్చారు. ఈరోజు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి వివిధ ప్రాంతాల వ్యక్తులు కావచ్చు, వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వివిధ వృత్తులు చేసే వాళ్ళు కావచ్చు, ఒక ఆటో డ్రైవర్ కావచ్చు, ఒక రైతు కావచ్చు, ఒక విద్యార్థి కావచ్చు, ఒక నిరుద్యోగి కావచ్చు, ఎవరైనా.